Hi friends, good morning. ఏం లేదండి, ఈరోజు మా హస్బెండ్ బర్త్డే మంగళవారం. ఇంకా midnight cake cutting అది చేస్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు మా ఆయన కోసం ఏదో చిన్న సర్ప్రైజ్ లాగా ఏదో చేస్తున్నారు, వాళ్ళ క్రియేటివ్ ఏదో సింపుల్గా. నేనైతే హెల్ప్ చేయట్లేదండి, వాళ్ళే ఏం చేస్తారో చేయని, మంచిగా నేను హెల్ప్ చేస్తాను, నేను చేసినట్టు అవుతుంది, వాళ్ళు కాదు కదా అన్నట్టు నేనైతే ఏం ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళే వాళ్ళకి నచ్చినట్టు చేస్తూ ఉన్నారనమాట. నియర్లీ 9:30 9:45 అయిపోయిందనమాట. ఇంకా మా చిన్నోడికి అది పాపం సెట్ అవ్వలేదు, ఏదో ఇంకా వాడికి పై పైన ఏదో మంచిగా అలా చేసాడనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేస్తా అన్నట్టు. ఇంకా నేను బిగ్ బాస్కెట్ నుంచి కొన్ని ఫ్లవర్స్, క్యాండిల్స్ ఆర్డర్ పెట్టానండి. నాకు ఎంత కాస్ట్ అయిందంటే 390 రూపీస్ అయిందనమాట ఈ సెట్. కేక్ వచ్చి నియర్లీ 800 అయిందండి డెలివరీ ఛార్జెస్ కలుపుకొని. నేను ఫ్రూట్స్ది కేక్ బుక్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇంకా ఫ్లవర్స్ ఏంటంటే లవ్ షేప్లో అరేంజ్ చేద్దామని చెప్పి ఇంకా అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ బయటకు వెళ్ళారు, ఆయన పార్టీ మూడ్లో అనమాట. ఎందుకంటే ఈ వీకెండ్ మొత్తం సెలవు పెట్టేశారనమాట మా హస్బెండ్. ఇంకా సరే అని చెప్పి ఇంకా అలా బయటకు వెళ్ళారు ఆయన. ఇంకా నేను పంజరాలు అవి బుక్ చేశాను అనమాట, క్యాండిల్స్ టైప్లో. ఇంక ఇలా రీయూస్గా ఉండేటట్టు డెకరేషన్ ఐటమ్స్ బుక్ చేసుకున్నానండి క్యాండిల్స్వి. ఎందుకంటే దివాళీ కూడా వస్తుంది కదా, ఆ విధంగా కూడా మనకి యూస్ అవుతుందని చెప్పి నేను అలా బుక్ చేశాను. చూడండి డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు, ఇంకా అందుకనే లైట్ ఆఫ్లో ఉంది ఏమనుకోద్దు. ఇంకా ఆయన యాక్చువల్గా పార్టీ మూడ్లో ఉన్నప్పుడు మా పిల్లలు ఎప్పుడు మా హస్బెండ్ని చూడలేదనమాట. ఎందుకంటే ఆయన వచ్చే టైంకి మా పిల్లలు పడుకుని పోవడం అలాగా ఫస్ట్ టైం అనమాట, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందా అన్నట్టు. It's okay, sometimes ఇంట్లో ఆయనకి నచ్చినట్టు కూడా ఉండాలి కదా, అంత కష్టపడే మనిషికి. ఫస్ట్లో అయితే నేను అసలు ఎంకరేజ్ చేసేదాన్ని కాదు, బట్ ఓకే it's okay, వాళ్ళకి అలవాటు, మనం పద్దాకలా మార్చుకోమన్నా ఇంట్లో గొడవలు వస్తాయి కానీ మంచిగా ఉండదు అని చెప్పి ఇంకా నేనే <laughs> కాంప్రమైజ్ అయిపోయాను. It's okay, ఆయన వీక్లీ ట్వైస్ అలా వెళ్తూ ఉంటారు పార్టీకి అని చెప్పి it's okay, అది ఇంక వదిలేసేయండి ఆ టాపిక్, అక్కడితో ఆపేస్తాను. నాకు అలాంటివి చెప్పడం కూడా ఇష్టం ఉండదు తొందరగా. It's okay. ఇంకా ఆయన డెకరేషన్ సింపుల్గా నేను చేశాను అనమాట. అది ఎలా ఉందో ఇంకా ఆయన చూడని కూడా చూడలేదు. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తే ఆయన రియాక్షన్ వావ్ అన్నట్టు. ఇంకా పంజరాలను కూడా చూడలేదనమాట, తర్వాత చూసారు ఆయన, వాళ్ళు మా పిల్లలు చెప్పాక బాగుంది అని చెప్పి అంటూ ఉన్నారనమాట. క్యాండిల్స్ ఇంకా అదిగోండి అది చూసి అప్పుడే రియాక్షన్ మా పిల్లలు వచ్చి చూపించాక. ఇంకా వాళ్ళ డాడీ కోసం ఒక లెటరు, ఇంకా మా ఆయనేమో తెగ ముద్దులు పెట్టాడు ఇంకా నా కొడుకులకి. ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేను ఏం గిఫ్ట్ ఇచ్చాను నాకు అని చెప్పి నేను చెప్తాను. నేను టీ షర్టు, ఒక షార్ట్, ఒక గోల్డ్ అండి. గోల్డ్ అంటే ఆయనకు తెలిసిందేలేండి, కాకపోతే ఆయన ఇష్టంగా, ఆయనకి ఎంత ఇష్టం ఉన్నా తీసుకునే వాళ్ళు కాదు. నేను ఎంత బలవంతం చేసినా నేనన్నా ఏం కాదు తీసుకో, ఎప్పుడు ఉండే ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి ఉంటుంది ఫైనాన్షియల్గా. It's okay, మనం ఏం వేస్ట్గా చేయట్లేదు కదా, ఒక ఐటమ్ మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం గోల్డ్ మీద అని చెప్పి నేను చెప్పి బలవంతంగా తీసుకెళ్ళాను అనమాట షాప్కి. ఇదిగోండి ఫైనల్గా లైట్ ఆఫ్ చేసిన తర్వాత డెకరేషన్ ఇలా వచ్చిందనమాట. మా ఆయనకైతే చాలా బాగా నచ్చింది. లైట్ ఆఫ్ చేసిన తర్వాత వావ్ అన్నారు. ఫస్ట్ అంత రియాక్ట్ అవ్వలేదు కానీ తర్వాత తర్వాత మాత్రం ఆయనకు బాగా నచ్చింది. ఇది 29 రూపీస్ అండి. ఒక ఫ్లవర్ నేను ఇద్దాం అనుకుంటే మా చిన్నోడు ఇచ్చేసాడు. ఇంకా నేను కేక్ అవి సెట్ చేసి ఇంకా అలా చేశాను అనమాట. ఆ ఒక్క ఫ్లేవర్ని మేము ముగ్గురు తిప్పి తిప్పి అలాగా. ఇంకోండి ఇంకా క్యాండిల్స్ అలాగా చిన్నగా అండి, చాలు. మరీ ఓవర్ డెకరేషన్ చేసినా మళ్ళీ మనకి ఓపిక ఉండాలి అంతా. ఇదిగోండి చూడండి ఎలా ఆపుతున్నారు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉండాలి అని చెప్పి నేను ఇలా చేశాను అనమాట సింపుల్గా. ఇంకా మా పిల్లలైతే బెలూన్స్ అయ్యి అన్నారు కానీ నాన్న ఇప్పుడు అంత లేదు అని చెప్పాను. ఫస్ట్లో నాకు బాగా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే డెకరేషన్ మంచిగా చేసేదాన్ని. అలాంటి ఆ పిక్స్ కూడా నేను చాలా వరకు పోస్ట్ చేశాను డెకరేషన్ అని చెప్పి. ఇంక ఇప్పుడైతే కనుక ఇంట్లో బాధ్యతలు అవన్నీ పెరుగుతుంటాయి కదా, ఇంట్లో వర్క్ అండ్ యూట్యూబ్, సో వీటికే అయిపోతుంది ఎనర్జీ మొత్తం. ఈ వీడియో ఎడిటింగ్స్, కుకింగ్ అంతా. ఇంకోండి ఇంకా కేక్ కట్ చేస్తున్నారనమాట. కేక్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా వాళ్ళ డాడీకి ఆ పంజరం గురించి చెప్తున్నారు. ఇంకా మా వాడేమో హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టాడనమాట స్పీకర్లో. ఆ స్పీకర్ కూడా నేను ఒక యానివర్సరీకి గిఫ్ట్గా ఇచ్చాను అనమాట మా హస్బెండ్కి. ఎప్పుడైనా ఆయనకి వీక్ ఆఫ్ అన్నా పార్టీ అన్నా చక్కగా భలే సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తారు. అది కొన్నందుకు <laughs> చాలా హ్యాపీ అనమాట. మా ఆయన ఫస్ట్ బాబు కాదు నాకు అని చెప్పి తెచ్చిపెడుతున్నారు. ఇంకా నెక్స్ట్ పిల్లలు తెలిసిందే కదా, వాళ్ళ పనుల్లో వాళ్ళు చాక్లెట్లు తిండాలు, కేక్ తిండాలు సరిపోయింది. ఇంకా నా పనిలో నేను వీడియో తీస్తూ అలాగా. ఇంకోండి వాళ్ళ డాడీకి ఇంకా కేక్ పూసేస్తూ ఉన్నారనమాట. ఇంకా నాకు ఆ కంకణం ఎంత పడిందంటే 2.5 పడిందండి. నేను జాయ్ ఆలుక్కాస్లో తీసుకున్నాము. 2.5 ల్యాక్ పడిందనమాట. అది వర్త. ఎన్ని గ్రామ్స్ అంటే నియర్లీ నేను తీసుకున్న వెయిట్ వచ్చి 21 పాయింట్ చేంజ్ అనమాట. అంటే 22 అనుకోండి. మనకి వేస్టేజ్ తరుగు ఉంటుంది కదా, మాకు అది సాలిడ్ అనమాట మేము తీసుకుంది, డిజైన్ కాదనమాట కంకణం అనేది. ఆ పిక్ కూడా మీకు కుదిరితే యాడ్ చేస్తాను లాస్ట్లో, ఓకేనా? ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి నేను వీడియోలో చెప్తున్నాను. మాకు మేకింగ్ ఛార్జ్ అంతా కలిపి చాలా మంచిగానే ఇచ్చారండి. ఒక్కొక్కరికి ఒకలా ఇస్తారు, మళ్ళీ అది చెప్పచ్చో లేదో నాకు తెలీదు మేకింగ్ ఛార్జ్. మా వాడు ఆరెంజ్ తిన్నాడు, అది ఫ్రూట్స్ది తిని వాడికి నచ్చలేదు.
కంకణం చూపిస్తున్నా. అసలు ఆయన 2.5 అంటే వద్దు వద్దు అన్నారు, కానీ ఇంకేం లేదులే అని చెప్పి అదిగోండి ఇంక కంకణం అది ఓపెన్ చేస్తున్నారు, వేసుకున్నారనమాట. ఆయనకి ఎప్పటి నుంచో ఇష్టం. అదిగోండి ఆయన హ్యాండ్కి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. కొంచెం పార్టీ మూడ్లో ఉన్నారు కాబట్టి ఫుల్ ఎక్సైట్మెంట్. నార్మల్గా ఉంటే అలా ఏముండదు, సింపుల్గా ఉంటారు ఆయన అసలు. కానీ అదిగోండి చేతికి మాత్రం చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళు డ్యాన్సులు స్టార్ట్ చేశారండి, మిడ్ నైట్ డ్యాన్సులు. చూసారా, టైం అయితే 11:45 అయింది. ఇంకా 12 వరకు, 12:10 వరకు మేము అలాగే ఎంజాయ్ చేసాము. చక్కగా పిల్లలు డ్యాన్సులు, ఆయన కొంచెంసేపు డ్యాన్సులు అలాగా. అందుకే ఈ ఫాస్ట్ బిట్లు మీకు పెట్టేశానండి. మా హస్బెండ్ కూడా ఒక చిన్న స్టెప్ వేయడం అలా మంచిగా భలే జరిగింది. అసలు మా చిన్నోడు ఎక్స్ప్రెషన్స్ చూడండి, రాబిన్ హుడ్ సంథింగ్ అలా, డీజే టిల్లు సంథింగ్ అలా అన్ని సాంగ్స్, రామ్ది అలా కొన్ని మూవీ సాంగ్స్ ఉంటాయి కదా, మా సాంగ్స్ అన్నీ ఒక్కొక్క రౌండ్ పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ అనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. ఫ్యామిలీ అంటే అప్పుడప్పుడు ఇలా కూడా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా గుడికి ఈవినింగ్ వెళ్దాము అని ఈరోజు టిఫిన్స్ బయట నుంచే ఇంకా నేను చక్కగా పూజ చేసుకొని అలా అనమాట. ఈ లాగ్ నెక్స్ట్ డే లాగ్ వచ్చి నేను తర్వాత పోస్ట్ చేస్తాను. ఇది అంతా మిడ్ నైట్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అన్నది ఈ లాగ్లో చూపిస్తున్నానండి, ఓకేనా. మా వాడి డ్యాన్సులు, వాడేమో ఆకు అని బుద్ధుడిలాగా, ఈయనేమో ఎగురుతున్నాడు. అదంటే వాళ్ళ స్కూల్లో అలా నేర్పించారంట, అప్పుడే ఆ బీట్కి వేయకూడదు, వేరే బీట్కి వేయాలి డ్యాన్స్ అని చెప్పి వాడు చెప్తున్నాడు అనమాట మా వాడు. ఇదిగోండి అన్నిటికీ ఒకే స్టెప్ వేస్తున్నారు పునీత్ అని వాళ్ళ డాడీ అంటూ ఉన్నారనమాట. అసలు మిడ్ నైట్ పాపం వాళ్ళకి ఫుల్ స్లీపింగ్ చూడండి. కానీ ఇలా ఉంటే బాగుంటుంది కదా, ఇవి చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక 5-6 ఇయర్స్ తర్వాత వావ్ అన్నట్టు ఇలాంటి, ఎందుకంటే ఇవే మన స్వీట్ మెమరీస్. పిల్లలు మళ్ళీ పెద్ద అయిపోయాక మనం ఇలా ఎంజాయ్ చేయలేమన్నమాట. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మనం ఏం చెప్పినా వాళ్ళు వింటారు, వాళ్ళకి చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏది కొత్తగా కొత్తగా అన్నట్టు. ఒక ఏజ్ వచ్చాక వాళ్ళకి అవి ఇంట్రెస్ట్ కనిపించవు, వాళ్ళకి ఇంకా షై ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకే మా వాళ్ళకి ఎంతవరకు ఫ్రీగా ఉంటే అంతవరకు మంచిగా టైం స్పెండ్ చేస్తాం. ఇదిగోండి ఇదంతా ఇంకా ఫాస్ట్ మోడ్ పెట్టేసాను అనమాట.
వీడు ఇంకా ఆగిపోయాడు, వీడు ఎనర్జీ అయిపోయింది. అదిగోండి ఇంకా వాళ్ళ డాడీ వేస్తే మళ్ళీ ఊపు వచ్చిందనమాట. ఒక స్టెప్ వేస్తే వచ్చి కూర్చోపోయారు. ఇలా మిడ్ నైట్ మా బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. ఇంకోండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా? ఇంకా నా ఛానల్లో చాలా రెస్టారెంట్ వీడియోస్, ట్రెడిషనల్ వీడియోస్ ఉన్నాయి, non veg curries, non veg curries. ఎవరికైనా కావాలంటే ఆ వీడియోస్ కూడా కొంచెం చూసి సపోర్ట్ చేయండి గాయస్. అంతేనండి, ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. లాస్ట్లో మాత్రం కడియం వీడియో పిక్ యాడ్ చేస్తాను, ఓకేనా గాయస్? జాయిల్కాస్ వాళ్ళది బెంగళూరు పట్రహల్లిలో నేను తీసుకున్నాను అనమాట కడియం అనేది. మనకి తక్కువ వెయిట్లోనే మంచి సాలిడ్గా వచ్చిందనమాట ఐటమ్ అనేది, ఓకేనా? ఇదిగోండి 12 అయిపోయింది, మీరు టైం చూస్తూ ఉంటే. Okay, bye.